దయచేసి మీరు నిజం చెప్పడం, మీరు కూడా నిజం చూపెట్టడం స్టార్ట్ చేయాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికి కూడా పొద్దున్న నుంచి చాలా ఓపిక ఇక్కడ ఉన్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు, నమస్కారం.
సార్, మీ అరెస్ట్ మీద బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు బీజేపీ వాళ్ళు?
నేనేమంటున్నా అంటే అది మీరు బీజేపీ కాంగ్రెస్ వేరని మీరు అనుకుంటారేమో, నేను అనుకుంటలేను. ఇక్కడ బీజేపీయే రక్షణ కవచం లాగా కాంగ్రెస్కు పనిచేస్తున్నది. BJP Congress A team B team, ఎవడు ఎవని ఏ బి టీము మాకు తెలియదు. కానీ ఇవాళ మొత్తం ఇట్లా అలుముకొని ఒకరినొకరు మంచిగా పెనవేసుకున్న బంధంతో కలిసి పనిచేస్తున్నారు. ఆయన కేసు పెడతాడు, ఇక్కడికి వెళ్ళి కాకిరి బీకిరిలో వీళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ మాకు కొత్త కాదు, ఇవన్నీ గతంలో కూడా చూసినాం, భవిష్యత్తులో కూడా చూస్తాం. ఇద్దరిని గతంలో చిత్తు చేసి రెండు సార్లు అధికారంలోకి వచ్చినాం. భవిష్యత్తులో కూడా ప్రజల ఆశీర్వాదంతో, ప్రజల దయతో కేసులు ఎదుర్కొంటాం న్యాయ వ్యవస్థ ద్వారా. ప్రజాక్షేత్రంలో ఈ రెండు పార్టీలను కూడా ఎదుర్కొంటాం. Thank you.
Green కో లబ్ధి చేకూర్చింది బీఆర్ఎస్ కు. బీఆర్ఎస్ అధికారంలో ఉండగానే ఎలక్ట్రల్ బాండ్ ఇచ్చింది, ఎందుకు ఇచ్చిందని మంత్రి ప్రశ్న.
ఏ మంత్రి? పాంబులేటి గారా? బాంబులేటి గారు, వారికి ఒకటి చెప్తా ఉన్నా నేను. ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పాపం శ్రీనన్న ఆనాడు మా పార్టీలో ఉన్నట్టున్నాడు. ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా. మొన్న మీరు మేఘా కృష్ణారెడ్డి ఇద్దరూ కలిసి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల ప్రాజెక్టు కేకు కోసుకున్నట్టు ఇద్దరు చెరో ప్యాకేజ్ పంచుకున్నారు. మరి మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండులో ఇరవై మూడులో వందల కోట్ల రూపాయలు ఇచ్చింది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో. మరి ఇవాళ నేనంటే ఇది క్విడ్ ప్రో కో, మెగా డబ్బులు ఇచ్చింది, అందుకే రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు, మీరు కూడా డబ్బులు ఇచ్చిండ్రు కాబట్టి రాఘవ ఇంజనీరింగ్ కూడా ఆయన పనిచ్చిండు అంటే మీకు సమ్మతమేనా? Number one. Number two, Greenko అనే సంస్థ ద్వారా ఎలక్టోరల్ బాండ్స్ అందుకోని పార్టీ, రాజకీయ పార్టీ తెలంగాణలో ఏదైనా ఉందా? ఒక బీఆర్ఎస్కే ఇచ్చిండ్రా, కాంగ్రెస్కి ఇయ్యలే, బీజేపీకి ఇయ్యలే, టీడీపీకి ఇయ్యలే, వైసీపీకి ఇయ్యలే, మరి అందరికి ఇచ్చిండ్రు కదా, మా మీదే ఏడుపెందుకు? ఇంకోటి నేను అడిగేది, క్విడ్ ప్రోకో అంటే ఏంటంటే అసలు ఆ మాటకు అర్థం తెలుసా ఆయనకు? క్విడ్ ప్రోకో అంటే నీకింత నాకింత. సరే ఆయన నాకు ఇచ్చిండు అనుకుందాం, నేనేం ఆయనకి ఇచ్చిన చెప్తాడా? రుజువు చేస్తావా? ఆయనకి ఏమొచ్చింది ఇలా? మీరు చెప్పురు నాకు దయచేసి, నాకేం అర్థమవుతుంది. క్విడ్ ప్రోకో అనే మాటకి ఏంది? నీకు ఇది నాకు అది. సరే ఆయన నాకు ఇచ్చిండు, నేను ఆయనకి ఏమి ఇచ్చిన భయ్ చూపెట్టు, దానికి అర్థం ఉంది. ఇలా పేపర్లు తాటికాయ అంత అక్షరాలతో రాసిన క్విడ్ ప్రో కో అని రాసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా, ఏం రాస్తున్నాం, అది ఇంగ్లీష్ మాటనా లాటిన్ మాటనా, అంటే దాని తాత్పర్యం ఏంది, దాని అర్థమైంది, ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి దయచేసి. ఇప్పుడు మంత్రి చెప్పిండు, ముఖ్యమంత్రి లీక్ ఇచ్చిండు, లీక్ వీరుడు చెప్పంగానే మేము రాసేస్తాం, ఇట్లయితే ఇట్లా అడ్వర్టైజ్మెంట్ల కోసం ఇట్లనా? దయచేసి నేను కోరేది దయచేసి నేను కోరేది మీడియాను కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఫ్యాక్ట్ చెక్ చేయండి.
బాధ్యతగా, ఎందుకంటే your fourth estate, డెమోక్రసీలో నాలుగో స్తంభం మీరు. ఒక స్తంభం అబద్ధాలు ఆడుతుంటే, దాగుడుమూతలు ఆడుతుంటే, సగం సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చి అర్ధసత్యాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేయకపోతే తప్పు కదా. ఎక్కడ క్విడ్ ప్రోకో? నేను అడుగు ఈరాలను సూటిగా అడుగుతున్నా. మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ మాకు కూడా ఇచ్చిందండి, అది కూడా చెప్తున్నా. మళ్ళా ఇంకేదో దివాలా కోర్ స్టోరీ స్టార్ట్ చేస్తారు లేకపోతే. అందరికి ఇచ్చిండు ఆయన, కాంగ్రెస్కి ఇచ్చిండు, బీజేపీకి ఇచ్చిండు, టీఆర్ఎస్కి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు. మరి మెగా ఇంజనీరింగ్ ఆ రోజు పైసలు ఇచ్చింది కాంగ్రెస్కు, తర్వాత రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు. మరి అది క్విడ్ ప్రోకోనా? ఇవి రేపు నాకున్న సమాచారం మేరకు మల్లన్న సాగర్ నుంచి నాలుగు వేల కోట్ల ప్రాజెక్టు మెగా ఇంజనీరింగ్కే రాబోతుందని నాకున్న సమాచారం హెచ్ఎండబ్ల్యూఎస్లో. అది కూడా క్విడ్ ప్రోకోనా? హైదరాబాద్కు తాగునీటి ఏదో చెప్తున్నారు కదా, మూసీ అని ఉన్నది, మూసీ ప్రాజెక్ట్ అని మాట్లాడుతున్నారు, అది కూడా ఆల్రెడీ మెగాకు మాట్లాడినట్టు. ఇదంతా కూడా క్విడ్ ప్రోకోనా? నేను ఇంకొక మాట అడుగుతున్నా, మెగా ఇంజనీరింగ్ బ్యాన్ చేయాలని చెప్పి సుంకిశాలలో కూలిపోయిన తర్వాత, రిటైనింగ్ వాల్ కూలిపోయిన తర్వాత హెచ్ఎండబ్ల్యూఎస్ రిపోర్ట్ ఇచ్చింది బ్లాక్ లిస్ట్ చేయమని. మరి ఎందుకు చేస్తలేవు? క్విడ్ ప్రోకోనా? ఆయన ఇచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్కు ప్రతిఫలం చెల్లించుకుంటున్నావా? చెప్తావా సమాధానం దీనికి? అందుకే నేను అంటున్నా, మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఒక కాంట్రాక్టర్ మంత్రి, ఒక బ్రోకర్ ముఖ్యమంత్రి, ఇట్లే వస్తాయి మాటలు. ఏం చేయాలి మరి? వాళ్ళకి తెలిసిన రాజకీయం గిది.
అదే మంత్రి సియోల్ బాంబులు పేలలేదు అన్నారు, త్వరలో పేలబోతున్నాయి అంటారు మీ అరెస్ట్ ముందు.
ఇగో నేను చెప్తున్నా కదా, ఇగో పాపం ఆయనకు ఏదో కొత్తగా మంత్రి పదవి వచ్చింది, ఆగబట్టుకోలేకపోతున్నాడు. అన్ని బయటకు వస్తాయి బ్రదర్. ఎవలోళ్ళ దగ్గర రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు గుంజుకుంటుండు, ఏ భూములు థర్టీ ఫార్టీ పర్సెంట్ రాయించుకుంటుండు. టైం వస్తుంది, టైం వస్తుంది, ప్రతిదానికి టైం వస్తుంది. ఎగిరిత పడద్దు, ఎగిరి బ్రదర్. ఇది ఆరంభం మాత్రమే. మా మీద కూడా కేసులకు ఇంకా నాలుగేళ్ల చాలుంటాయి, మాకు కూడా తెలుసు అది. ఇంకా నాలుగేళ్ల చాలుంటాయి, అన్ని ఎదుర్కొంటాం. అన్నిటికీ ఇవాళ రక్షణ కవచంలాగా ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది. కానీ దుర్మార్గుల పన్నాగాలను అడ్డుకోవడానికి నాకు భారత రాజ్యాంగం ఒక పౌరుడిగా అంబేద్కర్ గారు అందించిన హక్కు న్యాయ వ్యవస్థ. తప్పకుండా న్యాయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది, సంపూర్ణమైన విశ్వాసం ఉంది. అక్కడే న్యాయ పోరాటం చేస్తాం. ఇంకా చాలా ఉంది మాట్లాడేది, కానీ ఇవాళ వద్దు, ఇవాళ వద్దు, ఇవాళ వద్దు, ఇవాళకి చాలు, ఇవాళకి చాలు. ఎందుకంటే మళ్ళా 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 మస్తుగుంది మాట్లాడేది, బరాబర్ మాట్లాడతాం.
రేపు మళ్ళీ మీకు కూడా.
Thank you.